గరుడ పురాణం రెండవ భాగం. నరకం లోకయాత్ర మరియు శిక్షలు. నరకలోకయాత్ర ప్రారంభం. భరద్వాజుడి ఆత్మను యమదూతలు నరకంలోకి తీసుకెళ్లడంతో అతని పాపాల ఫలితంగా ఎదురయ్యే శిక్షల కఠినత వర్ణన ప్రారంభమవుతుంది. నరకం లోకంలో వివిధ రకాల శిక్షలు ప్రతి పాపానికి అనుగుణంగా ఉంటాయి. గరుడ పురాణం ప్రకారం ప్రతి ఒక్క పాపానికి ఒక ప్రత్యేక నరకస్థలం, అది ప్రతి పాపకార్యానికి అనుగుణంగా యాతన కలిగిస్తుంది. కథ. మొదటి నరకస్థలం మహారౌరవం. మహారౌరవం అనే నరకస్థానం పాపాత్ముల కోసం భయంకరమైన స్థలం. భరద్వాజుడి లాంటివారు సొమ్ము సంపాదించడానికి ఇతరులను మోసం చేసినందుకు ఈ నరకంలో శిక్షపడతారు. మహారౌరవంలో నరకయాతన అంత భయంకరమైనది. అక్కడ సర్పాలు పాపి శరీరాన్ని ఎండిపోవడానికి మరియు దానిపై నిప్పు మంటలుగా వ్యాప్తి చెందడానికి సిద్ధంగా ఉంటాయి. ఈ శిక్షను ఎదుర్కొన్న భరద్వాజుడు తన చేసిన పనులకు ఎంతటి బాధనో అనుభవిస్తూ విలవిల్లాడతాడు. రెండవ స్థలం వహ్నిపాతం. వహ్నిపాతం అనే నరకస్థానం అన్యాయంగా ధనం సంపాదించిన వారికి అనుకూలంగా ఉండే మరొక శిక్ష స్థానంగా ఉంది. భరద్వాజుడు ధనమనే ఆశతో ఎన్నో తప్పులు చేశాడు కాబట్టి వహ్నిపాతంలో అతని శరీరాన్ని తగలబెట్టేలా శిక్షపడతాడు. నిప్పుల గుంతలో పడవేయబడుతూ కడుపు మంటలతో అగ్గిపుల్లలు అతని శరీరంలో నిక్షిప్తం చేయబడతాయి. ఈ శిక్ష భరద్వాజునికి మానసిక మరియు శారీరకంగా తీవ్ర క్షోభ కలిగిస్తుంది. మూడవ స్థలం తమః ప్రదేశం. తమః ప్రదేశం అనేది అసత్యం చెప్పిన వారికి ఒక ప్రత్యేక శిక్ష కింద ఉంటుంది. భరద్వాజుడు తన జీవితంలో ఎన్నో అబద్ధాలు చెప్పాడు. తమః ప్రదేశం నిండుగా నల్లగా ఉండే శూన్య ప్రదేశం. ఇక్కడ పాపులు తమ చీకటి ఆత్మలో తన్నుకుంటూ చీకటిలోనే బ్రతుకుతారు. ఈ ప్రదేశంలో భయంతో అతని ఆత్మను కబళిస్తుంది. ఎందుకంటే చీకటితో ఆత్మ భయంతో ఊగిపోయేలా చేస్తుంది. నాలుగవ స్థలం సర్పల పన్ను మండలంలో శిక్ష. ఇతరుల పట్ల దుష్ట భావాలు ఉంచిన భరద్వాజు వంటి వారు సర్పాల ప్రదేశంలో శిక్ష పడతారు. అక్కడ విష సర్పాలు అతని శరీరంపై కాటేస్తాయి. ప్రతి కాటు వల్ల అతను తీవ్రమైన బాధను అనుభవించాల్సి వస్తుంది. ఈ ప్రదేశంలో అతను చేసిన పాపాలకు తగిన శిక్షను పొందుతాడు. అంతిమ భాగం పునర్జన్మ చక్రంలో ప్రవేశం. ఈ కఠోర శిక్షల తరువాత భరద్వాజుడి ఆత్మ పాపాల బరువు నుండి కొంతవరకు విముక్తి పొందుతుంది. కాని నరకంలో అనుభవించిన శిక్షలు అతని ఆత్మపై ఇంకా మరకలు కలిగిస్తాయి. కాబట్టి గరుడ పురాణం ప్రకారం అతను తన జీవితంలో పాపాల నుండి పునీతుడవకపోవడం వలన పునర్జన్మలో మానవ జన్మలోకి తిరిగి వచ్చేందుకు సిద్ధమవుతాడు. ఈ జన్మలో అతనికి మరింత కష్టాల జీవితం ఎదురవుతుంది. ఎందుకంటే అతను గత జన్మలో చేసిన పాపాల పర్యవసానాలు ఇంకా అనుభవించాల్సి ఉంటుంది. నేర్చుకోవాల్సిన నీతి. ఈ కథ మనకు పాపం చేసే పని ఎంత కఠోరమైనదో తెలియజేస్తుంది. మనం జీవితంలో చేసే పనులు ఎలా ఉంటే అలా ఫలితాలు పొందుతామనే సందేశాన్ని గరుడ పురాణం మనకు అందిస్తుంది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే ధర్మపాత్రులై సత్కార్యాలు చేస్తూ జీవించడం మాత్రమే ముక్తికి మార్గం అని.